Hi అండి, welcome back to my channel. So first నేను ఒక కొత్త recipe అండి, bun Dosa అని. సో దీంట్లోకి ఫస్ట్ నేను ఒక 1 కప్ బొంబాయి రవ్వ, పావు spoon soda, 1 spoon salt and half cup curd and 1.5 cup water అండి. ఇవి యాడ్ చేసి మిక్సీ జార్లో ఒక్కసారి స్పూన్తో మనం ఇలా కలిపేసి దాని తర్వాత దీన్ని బాగా బ్లెండ్ చేయాలండి. మనకి ఇలా దోశ బ్యాటర్ లాగా వచ్చేస్తుంది మంచిగా, బట్ కొంచెం థిక్గా ఉండాలి బ్యాటర్, చూసుకోండి మీరు మిక్సీ వేసిన తర్వాత. సో ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనకి చూస్తే మిక్చర్ ఇలా ఉంటుందండి. ఇలా మరీ దోశ పిండిలాగా జారుడుగా కాకుండా కొంచెం థిక్గా ఉంటుందన్నమాట. సో దీంట్లో ఇప్పుడు మనం ఒక 3 స్పూన్స్ రైస్ ఫ్లోర్ అండి, అది బియ్యం పిండి, ఒక 3 స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసి మళ్ళీ ఒక 1 మినిట్ జస్ట్ బ్లెండర్లో వేసి తీసేయండి. సో తీసేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉన్న తర్వాత దీంట్లో మనం కొంచెం ఆనియన్స్, కొంచెం మిర్చి యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి, మరి పెద్ద సైజులో కట్ చేయకూడదు. తర్వాత ఒక చిన్న కడాయి అండి, మనం పోపు గిన్నె వేసుకుంటాం కదా, అందులోనే చేయండి. అందులో ఒక కొంచెం ఆయిల్ వేసి ఇలా మనం ఒక స్పూన్ తీసుకొని బ్యాటర్ అంతా ఇందులో వేయండి. ఇలా కొంచెం కొంచెమే వేయండి, అంటే మనకు చిన్న బన్ షేప్లో రావాలన్నమాట. సో పైన ఒక మూత పెట్టేసి దీన్ని సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టకూడదు. సో సిమ్లోనే పెట్టి ఇలా మనకి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేస్తే మనకి ఇలా పైన సైడ్ మొత్తం పిండి కూడా బాగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు దీన్ని మనం ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ సిమ్లోనే కుక్ అయిన తర్వాత దీన్ని తీసేసుకోవచ్చు. సో నేను మళ్ళీ ఇంకొక బన్ వేసి చూపిస్తున్నాను. సో ఇది సెకండ్దండి. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఫస్ట్ ఒకసారి వేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక 2 మినిట్స్, దాని తర్వాత మళ్ళీ దీన్ని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో ఇలా ఉల్టా వేసిన తర్వాత రెండు సైడ్లు బాగా ఇలా కాలిపోతుంది మనకి. సో ఇలా కాలిన తర్వాత అప్పుడు దీన్ని కూడా తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇదే బ్యాటర్ని ఇలా దోశలాగా కూడా వేసుకోవచ్చండి. ఇలా దోశలాగా మనం స్ప్రెడ్ చేసేసుకొని నెక్స్ట్ ఒక కొంచెం ఆయిల్ వేసి ఇలా 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత తీసేసుకోవచ్చండి. సెకండ్ దోశ వేసి చూపిస్తున్నాను నేను మీకు. ఇది ఈవినింగ్ స్నాక్స్, పిల్లలు రాగానే instant గా 5 మినిట్స్లో రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేయొచ్చండి. ఇది సాస్తో కానీ చట్నీతో కానీ దేంతో అయినా తినొచ్చండి. పల్లీ చట్నీ అయితే బాగుంటుంది దీనికి. సో ఈవినింగ్ 5 మినిట్స్లో అయిపోయే snack అండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys.